హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కు స్వాగతం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో దక్షిణ తిరుపతి గురించి మీరు ఎవరైనా విన్నారా అండి? తెలుసా ఈ టెంపుల్ గురించి? ఇప్పుడు మనం ఈ టెంపుల్ గురించి మధురై దగ్గర ఉంది ఈ టెంపుల్ గురించి తెలుసుకుంటున్నామండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. దక్షిణ తిరుపతి గురించి విన్నారా అనే టాపిక్ గురించి వెళ్దాం. మధురైకి వెళ్ళిన వారు అక్కడికి మీనాక్షి అమ్మవారిని దర్శించుకొని ఆ రూపాన్ని మదిలో నింపుకొని తిరుగుముఖం పడతారు. కొద్దిమంది భక్తులు మాత్రం అక్కడికి కాస్త దగ్గరలో ఉన్న అళగర్ కోవిల్ ఆలయాన్ని చూడకుండా వెనుతిరగరు. అళగర్ కోవిల్ అంటే మాటలా 2000 సంవత్సరాల చరిత్ర ఉన్న ఆలయం ఇది. 2000 సంవత్సరాల చరిత్ర ఉన్న ఆలయం అటండి ఇది. కాబట్టి అళగర్ అంటే అందమైన వాడు అని అర్థమండి. అళగర్ అంటే అన్న పేరుతో పిలుస్తారు. తమిళ సాహిత్యంలో అడుగడుగున ఈ ఆలయం ప్రత్యేకత కనిపిస్తుంది. తమిళ ప్రాచీన గ్రంథం శిలప్పధికారంలో సైతం ఈ ఆలయ వర్ణన వినిపిస్తుంది. ఇక ఆళ్వార్లు కూడా ఈ స్వామిని పొగుడుతూ 100కు పైనే పాసురాలు రాసినట్లు తెలుస్తోంది. ఆ స్వామికి పాసురాలు కూడా ఉన్నాయటండి. పాసురాలు ఆళ్వార్లు కూడా స్వామిని పొగుడుతూ 100కు పైనే పాసురాలు రాసినట్లు తెలుస్తోంది. 100కు పైన పాసురాలు ఉన్నాయి. వైష్ణవ దివ్య దేశాలుగా భావించే 108 పుణ్యక్షేత్రాలలో ఈ క్షేత్రము ఒకటి అని చెప్తున్నారండి. ఇక్కడ స్వామి రూపం చేతనో అడుగడుగునా అలరించే ప్రకృతి కారణంగానో ఈ క్షేత్రాన్ని దక్షిణ తిరుపతిగా భావిస్తుంటారు. దాన్ని దక్షిణ తిరుపతిగా అంటూ ఉంటారటండి. అళగర్ కోవిల్ వెనుక చరిత్ర ఏమిటన్నా విషయం మీద పెద్దగా స్పష్టత లేదు. కానీ మధురలోని మీనాక్షి అమ్మవారికి ఈ స్వామిని సోదరునిగా భావిస్తారు. మధుర మీనాక్షి అమ్మవారికి ఈయన సోదరునిగా భావిస్తారట. మధురలో మీనాక్షి అమ్మవారి కళ్యాణోత్సవం జరిగే సమయంలో ఇక్కడి నుంచి స్వామివారి ఉత్సవ విగ్రహం తరలి వెళ్తుంది. ఈ అళగర్ స్వామిని దర్శిస్తే మనసులో కోరికలు తప్పక తీరుతాయని భక్తుల నమ్మకం. కోరికలు కూడా తీరుతాయటండి ఆయన్ని దర్శిస్తే ఆ స్వామిని. మహాభారత కాలంలో ధర్మరాజు అర్జునులు సైతం ఈయన్ని దర్శించారని అంటారు. ఇక దక్షిణాది రాజుల సంగతి అయితే చెప్పనే అక్కర్లేదు. కృష్ణదేవరాయలు మొదలుకొని విశ్వనాథ నాయకుని వరకు అందరూ ఈ స్వామిని సేవించిన వారే. అళగర్ స్వామి మహత్తును నిరూపించేందుకు అనేక గాథలు ప్రచారంలో ఉన్నాయి. పాండ్యరాజులలో రెండవ వాడైన మలయధ్వజ పాండ్యరాజుకి ఈ స్వామి ప్రత్యక్షంగా దర్శనమిచ్చినట్లు చెబుతారు.
పాండ్యరాజులకు ఆయన దర్శనం కూడా ఇచ్చారటండి. రామానుజాచార్యుడు ముఖ్య శిష్యుడైన కురుదాళ్వార్కు ఈ స్వామి మహిమతోనే కంటి చూపు తిరిగి వచ్చిందట. ఆ స్వామి మహిమతో కంటి చూపు తిరిగి వచ్చిందట. ఈ ఆలయం పక్కనే కనిపించే కొండ సాక్షాత్తు ఆ నందీశ్వరుని అవతారం అని భక్తుల నమ్మకం. అళగర్ కోవిల్ దగ్గరికి చేరుకోగానే మనం వేరే ప్రపంచానికి వచ్చిన అనుభూతి కలుగుతుంది. ఈ ఆలయం నమ్ముకొని వందల ఏళ్లుగా జీవిస్తున్న గ్రామవాసులు కనిపిస్తారు. ఆలయం చుట్టూ శిథిలమైన కోట గోడలు దీని రాచరికాన్ని గుర్తు చేస్తాయి. 180 అడుగుల ఎత్తులో ఉండే ఆలయ గోపురం ఈ ఆలయపు వైభవాన్ని గుర్తు చేస్తాయి. సుందరపాండ్యన్ అనే రాజు 13వ శతాబ్దంలో విమాన గోపురం మీద పోయించిన బంగారపు పోత సూర్యకాంతికి మెరిసిపోతుంటుంది. అళగర్ కోవిల్ ఆలయం వెలుపల ఉండే కరుప్పు స్వామి సన్నిధి గురించి కూడా చెప్పుకొని తీరాల్సిందే. అళగర్ కోవిలలోని ఉత్సవ విగ్రహం స్వచ్ఛమైన బంగారంతో చేయబడింది అదటండి. ఈ విగ్రహాన్ని దొంగలించేందుకు ఓసారి 18 మంది దుండగులు ఈ ఆలయం మీద దాడి చేశారట. అలాంటి దాడికి సిద్ధంగా ఉన్న ఆలయ పూజారులు ప్రతి దాడి చేశారు. ఆ పోరులో 18 మంది దొంగలు మట్టి కరిచారు. ఆ సమయంలో వారికి కరుప్పు స్వామి అని కావలి దేవత అండి, అక్కడ దేవాలయంలోనే ఉండే దేవత అండి. కావలి దేవత కనిపించి ఇక మీదట తాను క్షేత్రాన్ని సంరక్షిస్తుంటానని మాట ఇచ్చారట. పక్కన ఉన్న దేవత ఉంటారు కదండి, కరుప్పు స్వామి అనే స్వామి మాట ఇచ్చారట. అళగర్ కోవెల వెలుపల ఉన్న కరుప్పు స్వామి సన్నిధి చాలా శక్తిమంతమైందని చెబుతారు. కరుప్పు స్వామి సన్నిధి చాలా శక్తిమంతమైందని చెబుతారు. సామాన్య భక్తులు ఈ స్వామి ఉగ్ర రూపాన్ని చూసి తట్టుకోలేరని అంటారు. అందుకే ఏడాదిలో ఒక్కసారే ఈ ఆలయం తలుపులు తీస్తారు. విచిత్రంగా అలా తలుపులు తీసే సమయంలో పక్షులు, కీటకాలతో సహా చుట్టూ ఉండే అడవులన్నీ ప్రశాంతంగా మారిపోతాయట. ఒక్కసారిగా వాతావరణం వేడెక్కిపోతుందని చెబుతారు. అళగిరి కోవిల్లో తిరుమాళ్ స్వామి వారితో పాటుగా వారి సతీమణి సుందరవల్లి తాయార్ ఆలయం కూడా చూడవచ్చు.
వివాహం కాని స్త్రీలు ఈ అమ్మవారి ఆలయాన్ని దర్శిస్తే ఫలితం దక్కుతుందని చెబుతారు. అందుకే ఈమెకు కళ్యాణవల్లి తాయార్ అన్న పేరు కూడా ఉంది. వీటితో పాటుగా నరసింహస్వామి, చక్రత్తాళ్వార్, వినాయకుడు, ఆండాళ్ దేవతల విగ్రహాలు దర్శనమిస్తాయి. ఇక ఆలయంలో రథమండపం, కళ్యాణ మండపం, వసంత మండపం, అలంకార మండపం ఇలా అనేక కట్టడాలు అద్భుతమైన శిల్పాలతో ఆకట్టుకుంటాయి. అళగిరి ఆలయం సమీపంలోనే నూపుర గంగా అనే తీర్థం ఉంది. విష్ణుమూర్తి వామన అవతారం ఎత్తినప్పుడు స్వయంగా బ్రహ్మదేవుడే ఆయనకు పాదపూజ చేశారట. ఆ సమయంలో ఆయన పాదాల మీద ఉన్న ఆభరణాలని నూపురం తాకిన కొంత నీరు ఇక్కడ పడిందని, అదే ఈనాటి నూపుర గంగా అని చెబుతారు. ఆ గంగలోని నీరు తాగితే సర్వరోగాలు హరించిపోతాయని భావిస్తారు. అళగిరి కోవిల్ను దర్శించుకున్న భక్తులు ఇక్కడికి సమీపంలోనే ఉన్న పళమాడిర్చోళై అని ఆలయానికి ఇంకో ఆలయం అట, ఆలయంకి తప్పక వెళ్తారు. ఇంకో ఆలయం కూడా ఉందట. కుమారస్వామికి ఉన్న 6 ప్రముఖ ఆలయాలలో ఈ పళముడిర్చోళై ఒకటటండి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కూడా ఉందట అక్కడ పక్కన. ఇక్కడ వల్లి దేవసేన సమేతంగా ఉన్న కుమారస్వామిని దర్శించుకొని తిరిగి మధురైకు చేరుకుంటారు. ఇదండి, ఇంత మంచి ఆలయం ఉందటండి అక్కడ మధురై దగ్గర. మధురైకి 20 కిలోమీటర్ల దూరంలో. మీకు ఎవరికైనా తెలుసా అండి? తెలిస్తే కామెంట్ చేయండి. ఈ టెంపుల్ గురించి తెలిస్తే కామెంట్ పెట్టండి, కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు తెలుసుకోండి. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అవకాశం ఉంటే చూడొచ్చండి ఈ ఆలయాన్ని. ఇది కూడా మంచి పెద్ద ఆలయం అండి. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి, అందరికీ నమస్కారం అండి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.